రంజాన్ అంటే ఎంతో గొప్పదైన ఆధ్యాత్మిక రహస్యం కలిగి ఉన్న పదం అని తెలియజేసినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కారం. రంజాన్ యొక్క అర్థంను చూస్తే ప్రతి వ్యక్తి జనన మరణముల చట్రంలో ఇరుక్కొని కర్మబందీ అయ్యి ఉంటున్నాడు. జనన మరణముల నుండి బయటపడి అల్లా జ్ఞానం ద్వారా అల్లా జ్ఞానం తెలుసుకొని దాన్ని ఆచరించి ఆయన మార్గంలో ప్రయాణించి ఆయనలోకి కలిసిపోవడమే రంజాన్ పదం యొక్క గొప్ప అర్థము. ఇటువంటి గొప్ప రహస్యం తెలియజేసినటువంటి స్వామివారికి మరొకసారి సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు Syed Tasleem, Khuda Islamic spiritual society, Nellore జిల్లా. మాకు ఇచ్చినటువంటి వాక్యము రంజాన్ సందర్భంగా సూరా ఆయత్ను ఒకసారి చూస్తే 6వ సూరా 91వ ఆయత్తు ఒకసారి చూద్దాం. అల్లాహ్ ఏ మానవుని మీద ఏ జ్ఞానాన్ని అవతరింప చేయలేదు అని పలికినప్పుడు ఈ అవిశ్వాస జనులు అల్లాహ్ను అర్థం చేసుకోవాల్సిన విధముగా అర్థం చేసుకోలేదు. వారిని అడుగు, మరి మూసా తెచ్చిన గ్రంథాన్ని ఎవరు అవతరింప చేసినట్లు? ఆ గ్రంథము ఒక జ్యోతి, మానవుల కొరకు మార్గదర్శకత్వము. మీరు దానిని వేరువేరు కాగితాలుగా విభజించి చూపుతున్నారు, ఎన్నో విషయాలను దాచేస్తున్నారు. మీకు గాని మీ పెద్దలకు గాని తెలియని ఎన్నో విషయాలు ఇందు మూలంగా మీకు నేర్పబడ్డాయి. తౌరాత్ను అవతరింపచేసిన వాడు అల్లాహే అని చెప్పు. ఆ తర్వాత వారిని వారి వ్యర్థ విషయాలలో ఆడుకోనివ్వు అని 6వ సూర 91 ఆయత్ ఉంది. ఈ సూరా ఆయత్ను ఒకసారి వివరించి చూసుకున్నట్లయితే అల్లాహ్ ఏ మానవుని మీద ఏ జ్ఞానాన్ని అవతరింప చేయలేదు అని ఉంది. అంటే అల్లాహ్ నేరుగా ఏ మనిషికి తన జ్ఞానాన్ని ఇవ్వలేదు. అంటే ఏ మనిషికి, భూమి మీద ఉన్నటువంటి ఏ మనిషికి కానీ అల్లాహ్ జ్ఞానం అనేది తెలియదు, అల్లాహ్ మాత్రమే తన జ్ఞానం తెలుసు అనేదానికి 3వ సూర 7వ ఆయతను ఒకసారి చూస్తే, నిజానికి దేవుని జ్ఞానంలోని సత్యము దేవునికి తప్ప వేరెవరికి తెలియదు. అల్లా జ్ఞానం అల్లాకే తెలుసు, ఏ మనిషికి తెలియదు. అటువంటప్పుడు అల్లా ఏమన్నా మనిషికి చెప్పే అవకాశం ఉందా అని చూస్తే 42వ సూర 51వ ఆయతలో చూస్తే అల్లాహ్ ఏ మానవునితో నేరుగా మాట్లాడడు అని ఉంది. ఇక్కడ అల్లా నేరుగా ఏ మనిషితో మాట్లాడంట. అట్లాంటప్పుడు మనిషికి దేవుని జ్ఞానం ఎలా తెలుసుకోవాలి, అల్లా మార్గంలో ఎలా వెళ్ళాలి అంటే ఇక్కడ అల్లా అల్లాగా కాకుండా ఏదైనా మనిషికి చెప్పే అవకాశం ఉందా అంటే మనిషికి వేరొక మనిషి వచ్చి మాట్లాడితేనే అర్థమవుతుంది. ఏ విషయం చెప్పాలన్నా మనిషికి మనిషిగా మాట్లాడాలి. అట్లాంటప్పుడు 15వ సూర 29, 30వ ఆయతును, 89వ సూర 21, 22 ఆయతును ఒకసారి చూస్తే, నేను మట్టితో ఒక బొమ్మను తయారు చేసి దానిలోకి నా ఆత్మను ఊదినప్పుడు మీరంతా అతని ముందు సాష్టాంగపడండి, వచ్చే వ్యక్తి నా ప్రతినిధి అనుంది. దేవదూతలందరూ సాష్టాంగపడ్డారు. అదేవిధంగా 89వ సూర 21, 22 ఆయతను చూస్తే, భూమిని ఎడాపెడా దంచి తుత్తునియలుగా చేయడం జరిగినప్పుడు మీ ప్రభు అవతరిస్తాడు, దేవదూతలు బారులు తీరి ఉండగా మీ ప్రభు అవతరిస్తాడు అని ఉంది. ఈ రెండు వాక్యాలను చూస్తే అల్లా మట్టితో ఒక బొమ్మను తయారు చేసి అందులో తన ఆత్మనే ఊది అని ఉంది. అంటే అల్లా ఆత్మనే ఊది భూమి మీదకు పంపిస్తున్నాడు, వచ్చే అతను నా ప్రతినిధి అని చెప్తున్నారు. ఇక్కడ ప్రతినిధి అంటే ఏంటంటే అల్లానే నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మ సాకారంగా ఒక శరీరధారుడై భూమి మీదకి వచ్చినప్పుడు అతనిని భగవంతుడు అని అనాలి. భగవంతుడు అంటే చూడ్డానికి మనిషిలాగే ఉంటాడు, కానీ మనిషి అనడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు భగవంతుడు భూమి మీదకి వచ్చినప్పుడు భగవంతుని గుర్తుపట్టడం దుర్లభం. ఎందుకంటే మనుషుల్లో మనిషిలాగా కలిసిపోయి చూడ్డానికి మనుషుల్లాగే ఉండి జ్ఞానం చెప్పిపోతాడనమాట. అతడు చెప్పే జ్ఞానాన్ని బట్టి భగవంతుడు అని గుర్తు చేసుకోవచ్చు, కానీ అది గుర్తుపట్టడం కూడా చాలా కష్టం. ఆయన అప్పుడు మనిషి మనిషిగా వచ్చి మనిషి జ్ఞానం చెప్పినట్టు అయింది, కానీ అతడు చూస్తే మాత్రం సాక్షాత్తు అల్లా యొక్క ప్రతినిధి. ఇలా వచ్చిన వాడే ఏంటంటే ఇలాగే వచ్చి తౌరాత్ అందజేసిన వాడు అల్లాహే అని చెప్పు అనుంది. మనకి తౌరాత్ గ్రంథాన్ని అందించినటువంటి వ్యక్తి కూడా అల్లా ప్రతినిధియే అని ఖురాన్ గ్రంథంలో 6వ సూరా 91వ ఆయతులో చెప్పబడి ఉందన్నమాట. భగవంతుడు భూమి మీదకి వచ్చి వేరొక వ్యక్తికి మనిషికి జ్ఞానం చెప్పినప్పుడు మనిషి మనిషితో మాట్లాడాడు అన్న విధానం నిజమైంది. అదే వచ్చి చెప్పిన వ్యక్తి అల్లాగా కాకుండా అతని ప్రతినిధిగా వచ్చి చెప్పడం దీంట్లో నిజంగా ఉందన్నమాట. ఇలా వచ్చిన గ్రంథం తౌరాత్. తౌరాత్ గ్రంథాన్ని అల్లా ప్రతినిధియే అవతరింపచేశాడు. తౌరాత్ను అందరూ వేరు వేరు కాగితాలుగా విభజింపి చూపుతున్నారు, ఎన్నో విషయాలను దాచేస్తున్నారు అనుంది. ఇక్కడ తౌరాత్ గ్రంథాన్ని వేరు వేరు కాగితాలుగా చూపుతున్నారు అన్నప్పుడు తౌరాత్ మొదట వచ్చిన ప్రథమ దైవ గ్రంథం. తౌరాత్ తర్వాత ఇంజీల్, quran అనేవి వచ్చాయి. ఇంజీల్, quran తౌరాత్ తర్వాత వచ్చాయనే దానికి 5వ సూరా 48వ ఆయతని చూసుకున్నట్లయితే quran దానికంటే ముందు వచ్చినటువంటి ఇంజీల్ను తౌరాత్ను ధృవీకరిస్తుంది అని ఉంది. అంటే quran కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలు తౌరాత్, ఇంజీల్ అని 5వ సూరా 48వ వాక్యం సత్యబద్ధంగా చూపుతుంది.
తౌరాత్ను, ఇంజీల్ను, ఖురాన్ను తమ జీవితాలలో నెలకొల్పనంత వరకు మీరు ఏ ధర్మం పైన లేనట్లే అని కూడా 5వ సూర 68వ వాక్యంలో చెప్పబడింది అనమాట. అంటే ఇక్కడ తౌరాత్ని అల్లా ప్రతినిధి ఎలాగైతే మనకు అందించారో అదేవిధంగా అదే తౌరాత్ గ్రంథంలోనే ఉన్న జ్ఞానమే ఇంజీల్లో, quran లో ఉందని ఖురాన్ గ్రంథం సాక్ష్యంగా చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తౌరాత్ను, ఇంజీల్ను, ఖురాన్ను తమ జీవితాలలో నెలకొల్పి దానిలో ఉన్న దైవ జ్ఞానము అల్లాకి సంబంధించిందని తెలుసుకొని, మూడు గ్రంథాలకి అల్లా ఒక్కడే దైవం అని తెలుసుకొని అందరూ అల్లా మార్గంలో ప్రయాణించాలని కోరుకుంటున్నాము.